హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో ఒక కొత్త లడ్డు రెసిపీ చూపించబోతున్నాను. సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. పది పదిహేను నిమిషాల్లో అయిపోతుంది లడ్డు. చాలా చాలా రుచిగా ఉంటుంది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే ఎవరైనా చాలా ఈజీగా ఈ లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. పాకంతో పని లేదు. కొత్తగా వంట చేసే వాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా నోట్లో పెట్టుకుంటే చాలు వెన్నలా కరిగిపోయే ఈ లడ్డూల్ని చాలా తక్కువ ఖర్చుతో మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. తక్కువ ఖర్చుతో రాజభోగం లాంటి ఈ స్వీట్ ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. ముందుగా కడాయిలోకి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇక్కడ మీరు కావాలనుకుంటే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవచ్చు. ఇందులోకి ఒక కప్పు నిండుగా బియ్యాన్ని తీసుకోవాలి. ఇక్కడ ఇంట్లో వాడుకునే బియ్యాన్ని తీసుకుంటున్నాను. ఇక్కడ మీరు కావాలనుకుంటే రేషన్ బియ్యాన్ని కూడా తీసుకోవచ్చు. అదే కప్పుతో పావు కప్పు పచ్చిశనగపప్పును కూడా వేసుకోవాలి. స్టవ్ని సన్నటి సెగ మీద పెట్టుకుని ఇలా తీసుకున్న బియ్యం శనగపప్పుని దోరగా వేయించుకోవాలి. వీటిని వేయించుకోవడం బట్టే లడ్డు టేస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. మీరు మంటని హై ఫ్లేమ్లో పెట్టి వేయించారంటే ఇవి లోపల పచ్చిగా ఉండిపోతాయి. సన్నటి సెగ మీద పెట్టుకుని వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇక్కడ మంచి కలర్ వచ్చేసాయి, చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇలా వేయించుకున్న వీటిని తీసేసుకోవాలి. బియ్యం శనగపప్పుని సన్నటి సెగ మీద ఇలా దోరగా వేయించుకోవడానికి ఏడు నుంచి ఎనిమిది నిమిషాల పాటు టైం పట్టింది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పును వేసుకోవాలి. ఈ లడ్డూలోకి ఇలా కొద్దిగా జీడిపప్పు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి రెండు యాలకులు వేసుకుంటే లడ్డూకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా ఒక రెండు యాలకులు వేసుకుంటే సరిపోతుంది. ఏ కప్పుతో అయితే బియ్యాన్ని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో కప్పు నిండుగా కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చి కొబ్బరినే వేసుకుంటున్నాను. మీ దగ్గర ఎండు కొబ్బరి పొడి ఉంటే ఒక కప్పు నిండుగా ఎండు కొబ్బరి పొడిని కూడా మీరు వేసుకోవచ్చు. చల్లారిన బియ్యం శనగపప్పును కూడా ఇందులోకి వేసేసుకొని మెత్తని పొడిలా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా రవ్వ రవ్వలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పొడిని గిన్నెలోకి వేసుకుని ఏ కప్పుతో అయితే బియ్యాన్ని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల పాలు పోసుకోవాలి. ఈ స్వీట్లోకి ఇలా పాలు పోసుకుంటే స్వీట్ చాలా జ్యూసీగా సాఫ్ట్గా వస్తుంది. ఇలా పాలల్లో కాసేపు నానబెట్టుకోవాలి. ఎక్కువసేపు అక్కర్లేదండి, ఐదారు నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. సాఫ్ట్గా అయిపోతాయి ఇవన్నీ. రవ్వ పాలల్లో నానేలోగా నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. కడాయిలో కొద్దిగా నెయ్యి ఉంది. ఈ నెయ్యిని తీయక్కర్లేదండి. ఇందులోకి ఒక కప్పు నిండుగా పంచదార, అలాగే ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే మొత్తం పంచదారతో కూడా ఈ స్వీట్ని తయారు చేసుకోవచ్చు. ఇలా సగం పంచదార సగం బెల్లం వేసుకుంటే స్వీట్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో నీళ్లు వేయకుండా షుగర్ క్యారమెల్ని అయితే తయారు చేసుకోవాలి.
స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గరిటతో ఇలా కలుపుకుంటూ వేయించుకుంటూ ఉంటే కాసేపటికి ఇలా పూర్తిగా కరిగిపోయి ఇలా లిక్విడ్లా అయిపోతుంది. ఇలా అయితే సరిపోతుంది. మరి ఇంకా డార్క్గా కలర్ వచ్చేటట్టు కూడా మీరు వేయించుకోకూడదు. పాలల్లో నానబెట్టుకున్న మిశ్రమాన్ని క్యారమెల్లోకి వేసుకుని స్టవ్ని సన్నటి సెగ మీదే ఉంచుకుని గరిటతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. క్యారమిల్ అలాగే పాలల్లో నానబెట్టుకున్న ఈ రవ్వ మిశ్రమం అంతా ఇలా చక్కగా కలిసిపోతుంది. ఇలా కలిసిన తర్వాత మరి కాసేపు ఉడికించుకుంటే ఇలా థిక్గా అయిపోతుంది. స్వీట్ ఇలా దగ్గరగా అయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఈ స్టేజ్లో ఇలా నెయ్యి వేసుకుని మరి కాసేపు గరిటతో కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉంటే ఇలా పాన్ నుంచి సెపరేట్ అయిపోతుంది. స్వీట్ ఇలా సెపరేట్ అయితే సరిపోతుందండి, మరి ఎక్కువసేపు కూడా వేయించుకోకర్లేదు. పంచదార బెల్లం క్యారమిల్తో ఇలా తయారు చేసుకున్న ఈ స్వీట్ కలర్ చాలా బాగుంటుంది. వీడియోలో కలర్ఫుల్గా కనిపించడం కోసం మాత్రమే ఇక్కడ కొద్దిగా ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలా అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారలేదండి, కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా ఒకసారి అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకుని వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని లడ్డూలుగా చుట్టుకోవడమే. ఇలా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే అప్పటికప్పుడు ఇలా తయారు చేసుకున్న ఈ లడ్డూలు చాలా చాలా రుచిగా ఉంటాయి. చాలా తక్కువ ఖర్చుతో చాలా చాలా రుచిగా ఉండే ఈ స్వీట్ని ఎవరైనా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. తక్కువ ఖర్చుతో అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి ఎవరైనా చాలా ఈజీగా ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో కొబ్బరి, బెల్లం అలాగే పచ్చిశనగపప్పును కూడా వేసాము, వేయించి వేసాం కదా, చాలా చాలా కమ్మగా ఉంటుంది. పాలల్లో రవ్వని బాగా నానిన తర్వాత క్యారమెల్లో ఫ్రై చేసి వేసాం కదా, సూపర్ డెలిషియస్గా ఉంటుందండి. ఇలా నోట్లో పెట్టుకుంటే చాలు, అలా కరిగిపోతుంది. కమ్మగా నోటికి భలే రుచిగా ఉంటుందండి. ఒక్కటి తింటే ఆగరు, అంత బాగుంటాయి ఇవి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని Subscribe చేసుకోండి. Thanks for watching.